1795లో మాయమైపోయిన పోలాండ్. ఇందులో టమాటా ప్యూరీ ఉంది, తీసుకో. ఇదిగో మన final output. Good morning guys. ఈరోజు ట్యూస్డే, November 4. కొంచెం చలి ఎక్కువగానే ఉంది. స్టార్ట్ అయింది కూడా మాకు వింటర్, ఆల్మోస్ట్ కాదు, స్టార్ట్ అయింది. ఈరోజు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వచ్చేసి పోలాండ్ అనే దేశం వరల్డ్ మ్యాప్లో 123 ఇయర్స్ లేదనమాట. ఎందుకు? పోలాండ్ అనేది వరల్డ్ మ్యాప్ నుంచి ఒకేసారి మాయమైపోలేదన్నమాట. అది ఒక 3 పార్ట్స్గా జరిగింది. 1772, 1793, 1795. దీన్ని ఏమంటారంటే series of partition of Poland అంటారు. ఈ 3 సార్లు 3 రాజ్యాలు 3 విధాలుగా పంచుకున్నాయి అన్నమాట. ఆ తర్వాత 3 శక్తివంతమైన రాజ్యాలు అనుకున్నాం కదా, ఆ 3 ఏంటంటే రష్యా సామ్రాజ్యం, ఆ నెక్స్ట్ పర్షియా, ఇప్పుడు జర్మనీలో దాన్ని విలీనం చేశారు. ఆ తర్వాత హ్యాన్స్బర్గ్ రాచరికం, అది వచ్చేసి ఆస్ట్రియన్ ఎంపైర్ అనమాట, అందులో ఉంది. ఈ 3 కలిపి 3 సార్లుగా పోలాండ్ని మొక్కలు చేసినాయి అనమాట. ఇది ఈ 3 దేశాలు వచ్చేసి పోలాండ్ని ఆక్రమించడానికి మెయిన్ కారణం వచ్చేసి అప్పుడు పోలాండ్ లాత్వియన్ కామన్వెల్త్గా ఉండే అనమాట. రెండు కలిసి ఒక సామ్రాజ్యంగా ఉండేవి. అప్పుడు అందులో ఒక వెరైటీ రూల్ ఉందన్నమాట. అప్పుడున్న పార్లమెంట్లో ఎవరైనా సరే ఒక్కళ్ళు అపోజ్ చేసినా ఆ బిల్ అనేది పాస్ అయ్యేది కాదు. సో ఏదన్నా స్ట్రాంగ్ బిల్ ఏదన్నా వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి ఎవరో ఒకరిని కొనేవాళ్ళు, ఆ కొన్నోళ్ళు యాంటీగా ఓటేసేవాళ్ళు. దానివల్ల బలహీనం అయిపోయింది అన్నమాట పోలాండ్ లాత్వియన్ సామ్రాజ్యం అనేది. దానివల్ల వాళ్ళు ముగ్గురు దోచుకున్నారు. 1795లో మాయమైపోయిన పోలాండ్ తర్వాత ఒకటో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత 1918లో మళ్ళీ దాని స్థానం అది నిలబెట్టుకుందన్నమాట. ఎందుకంటే ఒకటో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ రాజ్యాలన్నీ బలహీనపడిపోయినాయి. మళ్ళీ పోలాండ్ దాని భూభాగాన్ని దాన్ని అది గెలుచుకుంది. ఇది ఈరోజు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనమాట. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడే మీటింగ్ అయిపోయింది. ఆకలిగా ఉంది, బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి. కానీ అంతకంటే ముందు ఒకటి ఉంది, బ్రెజిల్ మ్యాంగో. బ్రెజిల్ నుంచే తెచ్చారు వీళ్ళు. ఎలా ఉంటుందో కట్ చేసి చూపిస్తా. ఇదిగోండి గైస్, చిత్తూరు మామిడికాయలు ఉంటాయి చూడండి, రసం మామిడికాయలు అంటారు మన దగ్గర, అలానే ఉన్నాయి. అవునండి. బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుందాం? ఒక వెరైటీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. వెరైటీ ఏం కాదు, అందరం తింటాం కాదు, వెరైటీగా చేస్తాను నేను. తెలియదు ఫ్రెండ్స్ నాకు మన దగ్గర దీన్ని ఏమంటారు. ఒకటేమో ఓట్స్, ఇంకోటి వచ్చేసి కాష, దీన్ని ఎలా అంటారు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఈ రెండు కలిపి దోశ పిండిలా చేసి దోశ వేసుకొని ఇందులోకి టమాటా చట్నీ చేసుకుందాం. అది ఈరోజు టాస్క్. మన గరాజ్ అనమాట. గరాజ్లో టమాటాలు ఉన్నాయి. టమాటాలు అంటే టమాటా ప్యూరీ. గరాజ్ అంతా చెత్త చెత్త. ఇందులో టమాటా ప్యూరీ ఉంది, తీసుకో. అల్లం వెల్లుల్లిపాయి, నెక్స్ట్ వచ్చేసి ఓగుర్కి, ఇది అది వచ్చేసి ఓగుర్కి, తొందరగా తెలుగులో రావట్లా, కీరదోసకాయ, ఆల్ వెజిటేబుల్స్. ఇది వచ్చేసి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కాదు, ప్లంబ్ అవి అన్నమాట. ఇది వచ్చేసి టమాటా ప్యూరీ చేసింది. ఇంకా మరి మనకి ఇది కావాలి, అంతా ఆనియన్ చేసింది అనమాట. అది ఇదిగోండి ఇలాగైందనమాట. ఇప్పుడు దీంతో దోశలు పోసుకుందాం మనం. బాగానే ఉంటుంది, అదే ఇది ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా అటు ఇటు ఉంటుంది, రేపు బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకుందాం. అబ్బో ముక్కు అదిరిపోయింది, అయ్యో మంట ఎక్కువ పెట్టా. శక్తి. ఆహా, ఏదన్నా మూత రాకపోతే ఇలా ట్రై చేయండి. దాన్ని లైట్గా అలా మెల్ట్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఇప్పుడు మన టమాటా ప్యూరీ ఇందులో వేసుకుందాం. ఇదిగో మన ఫైనల్ అవుట్పుట్. మనం చేసిన చట్నీ టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ప్రాబబ్లీ బాగానే ఉంటుంది, సొంతగా చేసింది కాదులే. యూట్యూబ్ కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంది. ఇదిగోండి గైస్, కారం వేసాము, దోశ వేసాము మనం ఇందాక చేసిన పిండితో. దీనిపైన ఎగ్ వేద్దాం. అది ఇప్పుడు ఎగ్ దోశ అయిపోయింది. చూసారా, మంచి ప్రోటీన్ ఫుడ్ అయింది, ఫైబర్ ప్లస్ ప్రోటీన్. మన ఎగ్ దోశ ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. పర్ఫెక్ట్గా ఉంది, సూపర్ టేస్టీ. ఇదిగో ఎలా తీసుకోవాలి, పట్టుకొని అది. ఫ్రెండ్స్, ఇప్పుడే వర్క్ అయిపోయింది. చాలా హెవీ కాల్స్ ఉన్నాయి, తలపోటు వచ్చేసింది అనమాట. ఇది రిలాక్స్ అవ్వాలంటే మనకు అర్జెంటుగా కెఫీన్, మన కెఫీన్ ఏంటో తెలుసా, జిమ్ అనమాట. జిమ్కి వెళ్ళిపోయి కొద్దిసేపు సరదా గడిపేసి కుదిరితే రన్నింగ్ చేద్దాం. ఈరోజైతే జిమ్మే priority. Try to run, let's see. అది జిమ్ సెటప్లోకి వచ్చేసి అనమాట. ఇక జిమ్కి వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి వెయిట్స్ లిఫ్ట్ చేద్దాం. తలపోటు వచ్చేస్తుంది నిజంగా. టైం అయిపోయింది. కానీ అందరూ కూడా లైన్స్ ఫాలో అవుతారు, సిగ్నల్ వేసే లైన్ చేంజ్ అవుతారు. నేను కూడా సిగ్నల్ వేసే లైన్ చేంజ్ అవుతాను. ఎక్కడికక్కడ ఫ్లైఓవర్లు ఉంటాయి. కాదు ఏంటంటే వార్సాలో ప్రతిరోజు రోడ్ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంటుంది. ఎందుకు ఉంటుందో అర్థం కాదు, డబ్బులు ఎక్కువ అయ్యో మరేమో, ప్రతిరోజు రోడ్ అండర్ కన్స్ట్రక్షన్ అయినా. చూడండి ఫ్రెండ్స్ ఎంత ట్రాఫిక్ ఉందో. బస్సు వాళ్ళని పంపించాలి, అది కామన్ సెన్స్ కింద చూస్తారు వీళ్ళు. ఆ ఎదురుగా కనపడేది మన షాపింగ్ మాల్ అనమాట. అందులోకి వెళ్ళాలి మనం, కాకపోతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తాం, ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తాం. పెద్దదే షాపింగ్ మాల్. పెద్దదే షాపింగ్ మాల్. ఇక్కడి నుంచి చివరి దాకా ఉంటుంది. అంటే అంతకుముందు చూపించినంత పెద్దది కాదు ఇది. మా ఇంటి పక్కనే ఉంటుంది, అన్నీ కావాల్సినన్ని దొరుకుతాయి అన్నమాట. ఈ కొన్ని చివరి దాకా ఉంటుంది షాపింగ్ మాల్ ఇది. కాకపోతే పెద్ద జనాలు ఎవరు ఉండరు ఇందులో, అదొక ప్లస్ పాయింట్ మాకు. చేసాం జిమ్కి, గబగబా జిమ్ చేసేసుకొని కార్ పార్కింగ్లో ఉన్నా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవ్వాలి ఇప్పుడు.
2 minutes walk. అది అయిపోయింది జిమ్. ఈరోజు షోల్డర్ అను రన్నింగ్ బాగానే పడింది. కాకపోతే కొద్దిగా ఎల్బో పెయిన్ వస్తున్నట్టుంది. చూడాలి మరి రేపటి నుంచి ఏంటి పరిస్థితి అని. ఎల్బో పెయిన్ తగ్గితే వెయిట్ లిఫ్టింగ్ గట్టి చేయొచ్చు, లేదంటే లైట్ వెయిట్స్ చేయాలి. వచ్చేసాం ఫ్రెండ్స్ ఇంటికి. వాడు పెద్ద ట్రక్ వేసుకెళ్తున్నాడు. వచ్చేసాం ఇంటికి. ఇవన్నీ తీసుకొని ఇంట్లో పోయి ఏదో ఒకటి తిందాం. ఏంటి నాకు తెలిసి నిన్నటి బిర్యానీనే ఉంది ఇంకా, అది తింటా. చెప్పాగా ఫ్రెండ్స్, నిన్న చేసిన బిర్యానీ ఇంకా ఉంది కొద్దిగా, అదే తింటున్నా. అది ఈరోజు పెద్ద స్పెషల్గా ఏం లేదు. కొద్దిగా మైక్రోవేవ్లో పెట్టుకొని వేడి చేసుకొని నైస్. నాకు తెలియదు బిర్యానీ మాత్రం నేను ఏ రోజు ఆ రోజు కన్నా నెక్స్ట్ డేనే బాగుంటుంది. ఎందుకు నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి. రెండు పుస్తకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చాలవంట, ఇంకా కావాలంట, మనకి ఎందుకులే కానీ. Okay, that's it for today. నెట్ఫ్లిక్స్లో సీరియల్ చూసి పడుకుందాం. Good night. If you like my videos, please like, share and subscribe.